ఈ నెల ఇరవై మూడున నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల మైదానంలో నిర్వహించనున్న మాదిగల ఆత్మీయ సమ్మేళన సభకు మాదిగలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని మాదిగ జేఏసీ నాయకులు కోరారు. మాదిగలు స్వచ్ఛందంగా తరలివచ్చి ఆత్మీయ సమ్మేళన సభను జయప్రదం చేయాలని కోరారు. శుక్రవారం నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాదిగ జేఏసీ నాయకులు మాట్లాడారు. ప్రతి ఇంటి నుండి అందరూ ఈ ఆత్మీయ సమ్మేళనానికి తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. మహిళలు, చిన్నపిల్లలు అనే తేడా లేకుండా అందరూ పెద్ద సంఖ్యలో తరలివచ్చి డప్పు చప్పుళ్లు, కోలాటాలతో సభ ప్రాంగణాన్ని మార్మోగించాలని కోరారు. మాదిగల ఆత్మీయ సమ్మేళన సభను విజయవంతం చేయటానికి నల్గొండ నియోజకవర్గం నుండి పదివేల మందిని తరలిస్తున్నామని చెప్పారు. సభను విజయవంతం చేసేందుకు మాదిగ జేఏసీ నాయకులతో పాటు ఎంఆర్పీఎస్ నాయకులు, కౌన్సిలర్లు సైతం పార్టీలకు అతీతంగా కృషి చేస్తున్నారని అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అన్ని పార్టీల సభలను విజయవంతం చేసేది మాదిగలేనని, అలాంటి మాదిగలే సభ పెట్టుకుంటే ప్రపంచం ఆశ్చర్యపోయేలా విజయవంతం చెయ్యాలని అన్నారు. మీడియా సమావేశంలో సీనియర్ రాజకీయ నాయకుడు బొర్రా సుధాకర్, కత్తుల షణ్ముఖ్, కత్తుల జగన్, కత్తుల తులసీదాస్, ఏర్పుల రవి, మాతంగి సత్యనారాయణ, బొజ్జా శంకర్, పేర్ల జానయ్య, బుర్రి యాదయ్య, దుబ్బా మధు, బర్రె సుదర్శన్, మైనం శ్రీనివాస్, బకరం వెంకన్న, నాగుల నరసింహ, కుడతల నాగయ్య, కత్తుల సన్ని, సందీప్, కందుల మోహన్, ఎర్రోళ్ల సీను, కుడతల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మన మాదిగల ఆత్మ ఆత్మీయ సమావేశానికి మరి పెద్ద ఎత్తున సోదరులు మన మీటింగ్కు హాజరు కావాలని నేను కోరుతున్నా. హాజరు ఏ విధంగా ఉండాలంటే, మనము గతంలో మందకృష్ణ మాదిగ హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు తెల్లవార్లు ఇరవై నాలుగు గంటలు అలాగే కూర్చున్న సందర్భం గుర్తు చేస్తూ, ఆ విధంగా ఇంటికి ప్రతి ఇంటి నుండి మా చిన్న పిల్లలతో సహా బయటకు వచ్చి రేపు జయప్రదం చేయాలని నేను చెప్తున్నా. మహిళలే కాకుండా కోలాటాలు, డప్పులు, ఈ అన్ని వివిధ రకాలలో మనం ఉన్న వేషాధారాలతో రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గూటం గూటము, డప్పు, మరి సార పానరాయి ఇలాంటివన్నీ మన వృత్తి కనుక పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం రేపు చేపట్టబోతున్నాం. అందరూ హాజరు కావాలని నేను కోరుకుంటున్నాను.
మాదిగ
స్వచ్ఛందంగా అంటే
ఆత్మీయ సమ్మేళన సభకు రేపు జరగబోతున్నటువంటి ఈ యొక్క సమావేశానికి నల్లగొండ నియోజకవర్గం నుండి మరి దాదాపు ఒక పదివేల వరకు మాదిగ జన సమీకరణ చేయడానికి మరి మాదిగ జేఏసీ తరఫు నుంచి మేము, మరి ఎంఆర్పిఎస్ తరఫు నుంచి మిత్రులు, మరి వివిధ కుల మన పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నటువంటి మన నాయకులందరికీ మరి మేము సమాయత్తం చేయడం జరిగింది. మీ అందరికీ ఒక విన్నపము, ఏ పార్టీ పిలిచినా కూడా మనము మరి పెద్ద ఎత్తున పోయి ఆ పార్టీ సభను విజయవంతం చేస్తాం. మరి మనకు జరుగుతున్నటువంటి, మన చే నిర్వహించబడుతున్నటువంటి ఈ సభకు కూడా మీరందరూ ప్రతి ఒక్క మాదిగ బిడ్డ ఆ యొక్క సమావేశానికి వచ్చి ఆ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా మాదిగ జేఏసీ తరఫు నుంచి మరియు అందరి తరఫు నుంచి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క విజయవంతం చేయడానికి అన్ని సంఘాల వారు, మన కుల సంఘం వాళ్ళు, మరి పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నటువంటి కౌన్సిలర్లు, మరి పెద్దలు సుధాకర్ గారికి, మరి అందరికీ మేము పేరు పేరున మాదిగ జేఏసీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి మీ అందరికీ విన్నపం చేస్తున్న, స్వతహాగా స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క సభకు విచ్చేసి ఆ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను.
నేను రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉద్యోగ సంఘాల నుంచి రిటైర్డ్ ఉద్యోగ సంఘాల నాయకుల, మన ఉద్యోగ సంఘాల ఉద్యోగస్తులు అందరూ, మరి ఇప్పుడు చేస్తున్న ఉద్యోగస్తులు అందరూ కంపల్సరిగా రేపు అటెండ్గా మీటింగ్కి అటెండ్ కావాలి, విజయవంతం చేయాలి మీటింగ్ను. అందరికీ అన్ని ఏర్పాట్లు చేసినాము. కుర్చీలు కానీ ఏదైనా భోజనాలు కానీ టీలు టిఫిన్లు కానీ అన్నీ ఉన్నాయి. అందరు కంపల్సరీ అటెండ్ కావాలని కోరుకుంటున్నాను.
రేపు ఎన్జీ కాలేజ్ గ్రౌండ్ లో మాదిగల ఆత్మీయ సమ్మేళనం జరుగుతా ఉంది. ఈ సమ్మేళనానికి మాదిగ ఎమ్మెల్యేలు మరియు ప్రొఫెసర్లు హాజరవుతున్నారు. కావున ఈ కాన్స్టిట్యున్సీ నుంచి, జిల్లా నుండి మహిళలు, ఉద్యోగులు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, వివిధ సంఘాలు, వివిధ సంఘాల్లో ఉన్న మాదిగలు, పార్టీల్లో ఉన్న మాదిగలు, పార్టీలకు అతీతంగా జరిగే ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి విజయవంతం చేయగలరని.
ముఖ్యంగా రేపు సభ ఉద్దేశం ఏంటంటే, వర్గీకరణ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఇంప్లిమెంట్ చేయాలి. రేపు జరగబోయే సభకు నల్గొండ టౌన్లోకి వెళ్ళి ఉద్యోగస్తులు భారీ ఎత్తున తరలి రావాలి. ఎందుకంటే ఉద్యోగస్తులు ఎక్కువ ఉన్నారు, వారి పిల్లలకే ఇది వర్తిస్తుంది కాబట్టి వాళ్ళు, నిరుద్యోగులు అందరు, యువత ఇంటింటికి వెళ్ళి తరలి రావాలని కోరుతున్నాను.